అవతల నుంచి ఆ ఈ గుట్ట వరకు వస్తాయి సార్. ఇప్పుడు ఈ గుట్ట వెనక లెవెన్ కే తీసుకొచ్చి పెట్టినాం అనుకో, ఈ చుట్టుముట్టు మూడు గంటల ప్లేస్లో ట్రాన్స్ఫార్మర్ పెడతాం. దాని నీళ్ళు పోయిన తర్వాత ఎల్టీ లైన్ తీసుకుపోయి మోటార్లకు కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతే.
హెల్త్ లైన్ కూడా మళ్ళీ మళ్ళీ పోస్ట్ చేయాల్సిందే కదా. బావి ఉందా? బావి చేసింది కదా.
బావి మొత్తం పోయింది. ముప్పై ముప్పై దాకా పెడతాం సార్. రైతులకు సంబంధించి
ఒక రైతుకు
మంచాల టవర్స్ అది
ఆ టవర్ల వరకు మెయిన్ అది అది మెయిన్ అది అది బ్యాక్ వాటర్ ఇది.
అట్లా వెళ్ళిపోతుంది సార్.
నేను ఆఫీస్ బోర్లు పడతా తీసుకొచ్చిన ఎక్కడైనా బోర్లు వేసుకో, అట్లా వేస్తావు. సపోజ్ నువ్వు అడిగి ఆడ వేస్తావు. ఇక్కడ బోర్ వేస్తే అడిగి తెచ్చుకోవాలి, మళ్ళీ అడిగి తెచ్చుకోవాలి. అదే
ఒక
ఏ గత ఎన్ని బోర్లు వేసి గత ఫస్ట్
సబ్స్టేషన్ ఒక ట్వంటీ ఫైవ్ కే ట్రాన్స్ఫార్మర్.
సబ్స్టేషన్ ఏముంది సార్, ట్రాన్స్ఫార్మే. మామూలు
అరే ట్వంటీ ఫైవ్ కేవీ అంటే ఐదు ఐదు ఇరవై ఐదు ఎకరాలు వస్తుంది, ఎట్లా సరిపోతుంది?
అవును అవును సార్. అంటే వీడికి లెవెన్ కే వచ్చినాక మేము డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాం సార్. అంటే ఇంకో ఇంకో ట్రాన్స్ఫార్మర్ పెంచుకుంటుంటాం సార్.
అరే నీ ఎట్లా తీసుకున్నా, నువ్వు ఎట్లా చేసుకున్నా లెవెన్ కేవీ అంటే ట్రాన్స్ఫర్
ఆ గుట్ట వీధి నుంచి దీనికి పవర్ సప్లై చేయండి సార్. సప్లై సప్లై ఈడ ఉంది, గేట్లో ఉంది.
పవర్ సప్లై కావాలి సార్. సార్ ఒక్కటి గుట్ట వీధికి సార్ లైన్ లైన్ రావాలి కరెంట్.
ఆ గుట్ట వీధి నుంచి అవతల అవతల
ట్రాన్స్ఫర్ కావాలి.
మన సార్ పెద్ద పెద్ద బడవలు బయటకు పోయినారు.
మనం కొట్లాడితే మనం తప్పు చేసి కిందకి వస్తుంది, ఊకెందుకు మనొద్దు.
వాళ్ళ భూములు ముప్పై వేలకు నలభై వేలకు ఎకరా
అన్ని వాళ్ళ
సార్ అది కాదు సార్, ఒక నిమిషం సార్.
తీసుకుపోయి ఇప్పితే
రెడ్డి ఎవరు మీకు తెల? సౌమ్య తిరుపతి రెడ్డి ఎవరు? ఎవరు అంటే రాంభూపాల్ రెడ్డి నరేందర్ రెడ్డి వల్ల చుట్టాలు. బ్రహ్మానంద రెడ్డి పుల్ల పుల్లారెడ్డి రెండు ఎకరాల గుంటలు, బ్రహ్మానంద రెడ్డి పుల్లారెడ్డి ఎకరా పది గుంటలు, రాంభూపాల్ పుల్లారెడ్డి ఎకరా పది గుంటలు, రాంభూపాల్ పుల్లారెడ్డి ఎకరా పది గుంటలు, రాంభూపాల్ పుల్లారెడ్డి తొంభై ఆరు ఈ ఎనభై నాలుగు ఒక ఎకరా పది గుంటలు, మళ్ళీ రాంభూపాల్ పుల్లారెడ్డి మళ్ళీ ఒక ఎకరా పది గుంటలు, మళ్ళీ రాంభూపాల్ రెడ్డి పుల్లారెడ్డి ఐదు ఎకరాలు.
అట్లనే సుల్తానా బేగం సలీం ఎవరు యావురోళ్ళు అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళే, వాళ్ళు వాళ్ళకు నమ్మకాలు పేరు రాసుకున్నారు.
వాళ్ళకి సంబంధించిన
సుల్తానా బేగం రెండు ఎకరాలు, గుండ్రెడ్డి నరేందర్ రెడ్డి పుల్లారెడ్డి నాలుగు ఎకరాలు, గుండ్రెడ్డి భాగ్యలక్ష్మి భర్త బ్రహ్మానంద రెడ్డి మూడు ఎకరాలు, గుండ్రెడ్డి శోభారాణి భర్త రాంభూపాల్ రెడ్డి మూడు ఎకరాలు, శెట్టుగుప్త వరలక్ష్మి శివలింగయ్య అంటే మా సర్పంచ్ మూడు ఎకరాలు, బుక్క వీరభద్రమ్మ బుక్క వీరయ్య అంటే వాళ్ళనే విజయ్ కదా మూడు ఎకరాలు, శెట్టుగుప్త సందీప్ శివలింగయ్య అంటే విజయ్ రెండు ఎకరాలు
మళ్ళీ సార్
విజయ్ వాళ్ళ తమ్ముడు సార్.
రెండు ఎకరాలు ఇరవై గుంటలు, కాజాబీ అబ్దుల్ మును మునఫ్ కాజాబీ మీ ఊరోడు కాదు, రాంభూపాలకు సంబంధించిన వాళ్ళే మూడు ఎకరాలు.
అన్నది బంద్ చేయమని
మళ్ళీ విజయ్ ఎస్ విజయ్ శివలింగయ్య వెంకటస్వామి ఇదొక ఎకరా పన్నెండు గుంటలు.
ఏ కొద్దిగా
అట్లనే
ఇప్పుడు ఎవడు?
ఆగండి, మరి ఇరవై ఏళ్ళకి రాజకీయంగా ఉన్నా, ఎమ్మెల్యే ఉన్నా, మంత్రి ఉన్నా, మరి ఇట్లా దోపిడీ చేయాలంటే తాలూకా మొత్తం దోపిడీ చేస్తుంటే నాకు ఉన్న పొలాలు అమ్ముకున్నా. ప్రతి ఎలక్షన్లో నేను మా తల్లిదండ్రులు సంపాదించినప్పుడే ఉన్న పొలాలు అమ్ముకుంటూ వచ్చిన. పెద్దలు అమ్మినాం, చిన్నంబాయిలు అమ్మినాం, కొల్లాపూర్ అమ్మినా. నేను ఎప్పుడో ఇరవై ఏళ్ళకు అరవై వేలు డెబ్బై వేలు ఎకరాలు కొన్నా కూడా అవి కూడా ఎలక్షన్లో పుట్టబెట్టిన అమ్మేసినాం. ఇప్పుడు ఎట్లా గెలుస్తున్నాయి ఇంత దోపిడీ వీళ్ళకు అంటే ఇంత ఇంత అడ్డగోలుగా అడ్డదిడ్డంగా ఇవన్నీ చేసే కాదు కాబట్టి ఇది పేదల ఆస్తి, పేదల ఆస్తి కాబట్టి మళ్ళీ పేదలకే ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాం. మీరెవ్వరూ ఎవరికి తలొంచాల్సిన అవసరం లేదు. తలెత్తుకొని బతకండి తప్ప భయపడి బతుకోద్దు. మీకు అండగా ఉండే కార్యక్రమం చేస్తాం. ఓకేనా? ఇన్నాళ్ళు ఇంతకుముందు చూడకనో నమ్మో చేస్తే నమ్మకం చేయడం జరిగింది. ఇవన్నీ ఇవన్నీ సరి చేసి ఏర్పాటు చేస్తాం.
నమ్మినాము.
అర్థమైందా? ఒకటి పొలాలు పట్ట పరంపో పట్టా పొలాలు వాపసు ఇచ్చే ఏర్పాటు చేస్తాం. రెండవది శ్రీశైలం మునగపోయినటువంటి వరకు ఎవరికైతే భూమి లేదో ఆ లిస్టు తయారు చేస్తాం. ఆ లిస్టు మీరే కూర్చొని తయారు చేయండి న్యాయంగా. మీరు తప్పు చేస్తే అందరి సమక్షంలో మిమ్మల్ని కూడా మిమ్మల్ని కూడా మీ పరువు తీస్తే ఇజ్జత్ తీస్తా.
మాట్లాడండి సార్. ఓకే.
పే